Welcome to learner. ఈ వీడియోలో మనం గసగసాలు చెట్టు ఇంట్లో ఉంటే కేసా లేదా అనేది వీడియో తెలుసుకుందాం. ఈరోజు మనం వంటలో వాడే గసగసాలు, కానీ అదే చెట్టు ఇంటిలో పెంచుకుంటే కేసు పడుతుంది. నేటి వీడియోలో NDPS act ప్రకారం ఏది చట్టబద్ధం, ఏది నేరం పూర్తిగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. నెక్స్ట్, గసగసాలు మామూలుగా తెలుసు, మనం వంటలో వాడుకుంటాం. కానీ మరి చెట్టు నాటితే, గసగసాల చెట్టు ఓపియం పాపీ ప్లాంట్. ఈ చెట్టు పాలు వస్తాయి, అది ఓపియం నల్లమందు. ఈ చెట్టును ఇంట్లో పెంచుకోవడం, పెంచడం, సాగు చేయడం NDPS act ప్రకారం నేరంగా మనం చెప్పవచ్చు. ప్రస్తుతం భారతదేశంలో 3 రాష్ట్రాల్లో మాత్రమే పర్మిషన్ ఉంది. అది కూడా సెంట్రల్ గవర్నమెంట్ లైసెన్స్ ఉన్న రైతులకు మాత్రమే. మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్లో మాత్రమే పర్మిషన్ ఉంది. ఇతర రాష్ట్రాల్లో సాగు చేసిన ఒకే ఒక్క మొక్క ఉన్నా కూడా నేరం. మన దగ్గర నల్లమందు కనిపిస్తే శిక్షలు కూడా ఉంటాయి. స్మాల్ క్వాంటిటీ ఉంటే 1 సంవత్సరం జైలు, 10,000 వరకు ఫైన్ లేదా రెండు కూడా ఉంటాయి. ఇంటర్మీడియట్ క్వాంటిటీ ఉంటే 10 సంవత్సరాల వరకు జైలు, లక్ష వరకు ఫైన్. కమర్షియల్ క్వాంటిటీ ఉంటే కనీసం 10 సంవత్సరాలు నుంచి 20, గరిష్టం 20 సంవత్సరాలు. నెక్స్ట్ కనీసం లక్ష నుంచి ఫైన్ ఉంటుంది. కమర్షియల్ క్వాంటిటీలో కనీస శిక్ష తప్పనిసరి. నెక్స్ట్ మరి వంటల్లో వాడే గసగసాలు, వీటిపై ఎలాంటి కేసు లేదు. ఎందుకంటే ఇవి మాత్రం విత్తనాలు, వీటిలో మాదక ద్రవ్యాలు ఉండవు లేదా చాలా తక్కువగా ఉంటాయి. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే please subscribe my channel. Thank you for watching video. జై హింద్.